నేను చూడు అందంగా ఉంది ఈ మాట్లాడడానికి ఎంత చేశారు చిన్నపిల్లలు నమస్కారం

ఆయన మీరు ఎంత స్నేహితుడిగా చూసినా మనతో సమానంగా భోజనాన్ని కూర్చోబెట్టడం మాకు అంతగా నచ్చలేదండి నేను అప్పుడే చెప్పాను కదా సర్లే ఇంకా నిలబడి ఉన్నారే అందరూ కూర్చోండి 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 రైట్ వడ్డించరాశ్రే చాలా అదేమిటండి మీరు తినకండి వెళ్ళిపోతున్నారు మీ అందరికి జాతి ముఖ్యమై ఉండొచ్చు కానీ నాకు ఈ ఫోటో బాగుందా ఈ ఫోటో బాగలేదు ఇది బాలేదు పోనీ ఇది చూడకుండా ఏంటంటే చూసి చెప్తాను బాగులేదు ఇది బాగుంది కదా బాలేదు ఏంటి

నాలుగు రోజులు ఉండాలొచ్చు కదా అదెలా కుదురుతుంది అక్కా నీకేమో డబ్బున్న బావగారు దొరికారు హాయిగా ఉన్నావు నాకున్న నాలుగు ఎకరాలు దొరుకుకపోతే డొక్క నిండదు అన్నం తిన్నారా బాగా తిన్నావు అయితే వెళ్ళండి వెళ్లేస్తాం అక్క వస్తాం అండి ఏ శ్రీశైలం ఆ శ్రీశైలం కదండి భద్రాచలం ఆ ఏదో ఒకటి ఆ అమౌటా ఏంట ఆ మూట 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 అడుగుతున్నారు కా బావ చూపించు ఏం లేదు బావా అందులో మేము వేసుకునే బట్టలు అవి ఇవి ఉన్నాయి అయ్యో ఇదేంటండి మీరు నిజంగానే అయ్యగారు ఏదో మాట అన్నారు మా ఇంట్లో డబ్బు నగ నట్ర ఇలాంటి గోన సంచులు తీసుకెళ్తుంటాం అందుకే సరదాగా ఇక్కడ నుంచి మీరు బట్టలు తెచ్చుకున్నప్పుడు రంగు పడి తెచ్చుకోండి అయ్యో అయ్యా మీరేమి అనుకోనంటే ఓ చిన్న మాట మాట ఏంట్రా పెద్ద మాట చెప్పు నిన్న నిన్నెవర తండ్రి కూతురు ఇద్దరు ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేకే ఫోటోలు చూడకుండానే బాగలేదంటారు మరి అమ్మగారు ఏమో అమ్మాయి గారికి పెళ్లి చేసే ఆశపడుతున్నారు ఏమో అయితే ఇప్పుడు ఏం చేయమంటావు ఆ ఇళ్లగా ఉండే అల్లువుని తెచ్చుకుంటే మనతో పాటు మన అమ్మాయి కూడా ఇక్కడే ఉండిపోతే అల్లుడా ఎవరైనా చూసావా ఇప్పుడే చూశాను ఎవరిని తమ్ముడు గారిని సలహా ఏ ఆయనకి ఏం తక్కువండి మన అమ్మాయి గారికి వరసే అవుతారు ఏ ఇస్తే తప్పు చేయాల్సి వస్తే నా కూతురికి గొప్పంటి సంబంధమే చేస్తాను ఆ మన ఇద్దరు అదో కదేంటండి అదోసా గౌరవంలోహించారనుకోండి ఆయన గొప్ప నీకు సంబంధం లేని విషయం అనవసరంగా తలదొచ్చు నాకు సంబంధం లేని చోట నాకెంటే పని అలాగే ఇప్పుడు నేను ఏమన్నా నన్ను రాదు కోపం కోపడేది పెద్దవాళ్ళని కాదులేండి మీ అమ్మాయి మీ ఇష్టం ఎవరికైతే చేసుకోండి అక్కడ నానా కష్టాలు పడుతుంటే అది చూసి మీరే అడవండి మిమ్మల్ని చూసి అమ్మగారు వెళ్తారు మధ్య నాకేంటి నేనే చుట్టానా పట్టానా వెళ్ళిపోతున్నాడు పెద్ద రోషం పొడుచుకొచ్చింది పోరా ముహూర్తం వేలవుతోంది పెళ్లి కుమారుని తీసుకురండి శివనాథ్రి నీకు కాబోయే లోని తీసుకురా నా కళ్ళు ఏంటండి నేను పెళ్ళి పెళ్లి ఒప్పుకోను ఏంటి పిచ్చిదల్లా మాట్లాడుతున్నావు నేను మాత్రం అనుకున్నానా ఏంటి ఎంత గొప్ప ఇంటికి అల్లు అవుతానని ఎవడు చేసిన పుణ్యమో పుణ్యమా నాకు ద్రోహం చేయడం మీకు పుణ్యమా అయ్యో నా బంగారం నీకు నేను అసలు ద్రోహం చేస్తానా

తాళి కట్టడానికి ముందే నీ గురించి తెలుసుకున్నందుకు నాకు ఇది మంచి క్షమించక ఊళ్ళో ఉన్నప్పుడు ఎప్పుడు తెలియని తనతో దాన్ని పుట్టుకున్నారు దానికి ఇదే సమయమని నన్ను ఇబ్బంది పెడుతుంటే దాని సమాధానం పరచడం కోసమే ప్రేమిస్తున్నాను అబద్ధ చెప్పాడక్క నువ్వు ఎలాగైనా తగలడిపోరా కానీ నా కూతురికి మాత్రం ద్రోహం చేయనివను చూడు మర్యాదగా ఇక్కడ నుంచి వెళ్ళిపో ఈ విషయం మా వారికి తెలిస్తే నిన్ను చంపేస్తారు నేనేదో కారణం చెప్పి పెళ్లి ఆపేస్తాను

నువ్వు ముహూర్తం దాడితే మరో మూడు నెలల వరకు వేరే ముహూర్తాలు లేవు చూస్తూ నిలబడ్డానికి వెళ్ళి పెళ్లి కూడా ముందు అట్లా వెళ్తారేంటి అయ్యా పిల్ల కావట్లేదండి పడుకుంటే ఎక్కడ పోతాం అసలు నువ్వు సరిగ్గా చూసావా లేదా బాబు అవతల ముండ్ టైం అవుతుంటాయి కుట్లా తొందరగా ముహూర్తం టైం అయిపోతుంది తొందరగానే ఉండే ఏమిటయ్య తిరణాలకి వెళ్తే తప్పిపోయినట్టు ఒక్కొక్కళ్ళు కనిపించకుండా పోతున్నారు గోవిందయ్య అయ్యా నువ్వు వెళ్ళి లక్ష్యం సిక్కున్న చూసుకో తీసుకురా టైం త్వరగా వెళ్ళి లక్ష్యం

どういうこと తాళి కట్టేశాడమ్మా మన అమ్మాయి మేడో కట్టిన తాళి నా చేతులతో నేను ఎలా నువ్వే మా. మా. చంపేశారు అడిగారు అమ్మగారు ఎవరో చంపేశారండి లక్ష్మి ఏం జరిగిందా ఏం జరిగితే చెప్పరా చెప్పరా చెప్పు నేనే చంపేసి మీ అమ్మగారిని నువ్వు చంపావు నేను అమ్మ మీ అమ్మగారు పొట్టలు పెట్టుకున్నావు కదరా పెళ్లి కొడుకు కనిపించలేదన్న సిరాకుతో అమ్మగారు నన్ను వచ్చినట్టు తిట్టేసరికి కోపం హప్పుకోలేక గట్టిగా నెట్టాను దాంతో తగిలి తల పగిలి కాదు కాదు నువ్వు చెప్పుడు చెప్పరా చెప్పు చెప్పాను నా చేతులతో నేనే చంపేశాను అని అమ్మగారిని నా చేతులతోనే చంపేశారు నా చేతులతో చంపేశాయ్యా నువ్వు అమ్మగారిని చంపలేదు నా మీద నీకు ప్రేమాభిమానాలు ఉన్నాయి కథ అదే మాటయ్యా నేను బాగుండాలని నువ్వు పడుతున్నావు కథ మీరు నూరు కాలాల పాటు చల్లగా ఉండాలయ్యా నా మీద ఒట్టు జరిగింది నిజాన్ని నాకు ఇప్పుడు చెప్పాలి నువ్వు నాశనం అయిపోతే నీకు అయ్యా నా మీద మీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు అయ్యా కానీ నేను చెప్పబోయే విషయం మీరు ఎవరికి చెప్పనని నా నా మీద ప్రమాణం చేస్తే నేను తప్పకుండా చెప్తాను అప్పుడే అమ్మాయి గారి వెళ్ళడం తల్లి కట్టడం అయిపోయింది చూస్తూ చూస్తూ అది ఎలా అత్యంతగా చెప్పండి అదే కనుక జరిగితే నేను తట్టుకోగలరా అందుకే నేను నామే వేసుకున్నాను అల్లు గారి ఏదో తొందరలో చేసేసుకుంటారయ్యా ఆయన తప్పకుండా మారుతారు మన అమ్మాయి గారిని బాగా చూసుకుంటారని నమ్మకం నాకుంది అయ్యా దయచేసి విషయం చెప్పకండి అల్లుగారిని కూడా అడగండి అయ్యా అమ్మాయి గారికి తెలిస్తే అల్లుడు గారితో కాపురం అదే తగిలితే నేను ప్రజలతో ఉండు రైట్ నా కూతురు బాగుండాలని ఆలోచించావు కానీ తల్లి బిడ్డల గురించి ఆలోచించావా దానికి మీరున్నారు కదా అయ్యా మీరేం చూసుకుంటారు

అవును కొట్టాడు వీడ చేసినప్పటికీ వీడి ఆరోగ్యకంటే తెలిసింది చెప్పకండి చెయ్యండి గౌరీ చెప్పింది కూనికూరు కొడుకు ఇంట్లో ఎందుకని కూనికోరు బాబా తెలియక తప్పు చేస్తే దాని వీడేం చేస్తాడు ఇదిగో ఈ రోజు నుంచి వీడికి ఈ ఇంటి బిడ్డ ఇక్కడే ఉంటాడు రాలా నాన్నా మీ స్నేహితుడు కొడుకని నెత్తికెక్కించుకోకండి కావాలంటే అనాథాశ్రమంలో చేర్పించండి వీడే అనాథ కాదు మీరే నాకు సలహా చెప్పక్కర్లేదు ఎక్కువ మాట్లాడారంటే మర్యాద తక్కదు ఏంటి మీరు అనేది కాదండి నాతో నాన్నగారు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు ఇప్పుడు వీడి గురించి చెప్పారుగా ఈ ఇంటి బిడ్డని ఎవరికి తెలుసు ఆయనకే పుట్టుండొచ్చు

చూడు నువ్వు వాడితోనే కలిసి ఉండాలనుకుంటే వాడుతోనే వెళ్ళిపో వాళ్ళిద్దరూ మీ కళ్ళ ముందు ఉండాలనే కదా ఎల్క సంబంధం చేశారు అది వాడు చేసింది తప్పు ముందు కుక్కర్ బయటికి వెళ్ళమని చెప్ప ఉన్న ఫళంగా బయటికి నేను మీ కూతురు అడుక్కు తినాలి గోవిందయ్య అయ్యా అయ్యాన్ని పిలిపించి నా ఆస్తిలో సగం నా కూతురు పెద్ద అంతకంటే ముందు ini Ayah! నీది చాలా పెద్ద మనసు అయ్యా నువ్వు తప్పు చేయలేదని నా కానాడే తెలుసు కానీ నీ యజమాని కూతురు చల్లగా ఉండాలని ఆ నెత్తి ఎత్తిపేరేసుకుని పదిహేను ఏళ్ళు ఆ నరక యాత్ర ఎంత అనుభవించావయ్యా నువ్వు నా పెట్టవు కదయ్యా నా పెట్టవు కాదు చేతులెత్తి మొక్కాల్సిన దేవుడు ఏంటమ్మాయి పిచ్చిదాగా ఇందులో నీ చేసి నేను ఉంది నాలంటోడి భుజం మీద చేసి నలుగురులో ఈడు నా స్నేహితుడు అని చెప్పిన ఆయన మనసు గొప్పదమ్మా దాంతో పోలిస్తే నేను చేసింది ఏ నా కూతురు క్షేమంగా ఉండాలని నా చేత బుట్టేయించుకున్నావు కానీ నీ కొడుకే నిన్ను అసహించుకుంటుంటే అది చూసి తట్టుకోలేకపోయానురా అందుకే అంత చెప్పేశాను నన్ను క్షమించరా నాన్నా నువ్వు చాలాసేపు నుంచి ఆకలితో ఉన్నావు నీ నోటి దగ్గర కూడి నేనే పడేశాను ముద్దు తిన్నాను ఎల్లయ్యా నీ కొడుకే నేను పిలుస్తున్నాడు ఎల్లయ్యా ఎల్లు తప్పుగా ఆటో చేసుకున్నా క్షమించాడా లేనన్నా